ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువా చ అగ్ని చ రాష్ట్రం ధారయతామితి ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ఓం యో వాం పుష్పం వేద పుష్పవాన్ పశుమాన్ భవతి. పుష్పమాలికాం సమర్పయామి. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
మన మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు సార్ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మన కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు, ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారు, మాజీ మంత్రివర్యులు శ్రీ వనమా వెంకటేశ్వరరావు గారు, మాజీ చైర్మన్ సీతారామం ఆలయం భద్రాచలం తాళ్ళూరి వెంకటేశ్వరరావు గారు, కంచర్ల చంద్రశేఖరరావు గారు.